మన రాష్ట్రం ఎప్పుడైతే తెలంగాణ ఆంధ్ర సెపరేట్ అయినాయో అప్పటి నుండి కూడా మన రాష్ట్రానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఫారెస్ట్ సిబ్బంది అందరూ కూడా ట్రైనింగ్ అవ్వడానికి సరైన అకాడమీ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ అకాడమీ తాత్కాలికమైన అకాడమీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసుకున్నప్పుడు కూడా సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, అకామిడేషన్ లేకపోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి వనరు లేకపోవడం వల్ల ఈ ఫారెస్ట్ సిబ్బందికి సరైన ట్రైనింగ్ ఇవ్వడానికి అవకాశం లేకుండా పోయింది. ఫారెస్ట్ అకాడమీ కావాలి. ఈ యొక్క ఫారెస్ట్ సిబ్బంది అందరూ కూడా ట్రైనింగ్ కావాల్సినటువంటి ఆఫీసర్స్కి, సిబ్బందికి కూడా కావాల్సిన ట్రైనింగ్ అంతా కూడా తీసుకోవడానికి మంచి అకాడమీ ఒకటి కావాలని ఒక ప్రపోజల్ వచ్చినప్పుడు అది ఖచ్చితంగా మన రాజానగరం నియోజకవర్గంలోనే కావాలని చెప్పేసి మనం పలుమార్లు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వారిని కలిసి మన వినతి పత్రాలు ఇవ్వడం కానివ్వండి, రిక్వెస్ట్ చేయడం కానివ్వండి జరిగితే, ఇది ఫారెస్ట్లో రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది కాబట్టి పర్మిషన్ రాదు అని చెప్పి గత ప్రభుత్వ హయాంలో విడిచిపెట్టేశారు దీన్ని. అలాంటి పరిస్థితుల్లో ఒకసారి గట్టిగా ప్రయత్నం చేస్తే ఎప్పుడైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉందో, అంటే ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కారు నడుస్తుంది, పైన బీజేపీ, కింద వచ్చి ఇక్కడ తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి చేసి చేయడం వల్ల ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ అవ్వడం వల్ల మనకు పర్మిషన్ ఈజీగా తేగలిగాం. ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అక్కడ కేంద్రంలో మాట్లాడి ఈ యొక్క ఫారెస్ట్ అకాడమీ ఇక్కడ పెట్టడానికి ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి దేవంచెరు ఫారెస్ట్ ఏరియాలో పెట్టడానికి నిర్ణయించారు. దానికి శాంక్షన్ కూడా జరిగింది. ఇప్పుడు ప్రారంభోత్సవానికి రేపు ఇరవై ఆరో తేదీన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, జిల్లా ఎమ్మెల్యేలు, అధికారులు అందరి సమక్షంలో ఈ ప్రారంభోత్సవం జరుగుతుంది. ఇప్పుడు దాన్ని పరిశీలించడానికి వచ్చాం. పూర్తి స్థాయిలో వారు ఉప ముఖ్యమంత్రి వర్యులు వచ్చి ఇది శంకుస్థాపన చేసే కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా ఫారెస్ట్ అధికారులు అందరూ కూడా సమర్థవంతంగా వీళ్ళు అన్ని ప్లాన్లు ప్రిపేర్ చేసుకున్నారు.
మన రాష్ట్ర విభజన అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో
మాట్లాడతారా?
అటవీ రాష్ట్ర అటవీ అకాడమీ అనేది తాత్కాలికంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక రీసెర్చ్ వింగ్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఉపయోగించుకుంటూ ఈ దివాన్ చెరువు ఏరియాలో ఏపీ ఫారెస్ట్ అకాడమీ అనేది నడుపుతున్నాము. అయితే రెండు వేల పదిహేడు నుండి ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి అలాగే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్కి మ్యాండేటరీ ఆరు నెలల ట్రైనింగ్ ఇస్తూ అలాగే ఇన్ సర్వీస్ ఆఫీసర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. అయితే ప్రపోజల్స్ ప్రకారం Government of India, Government of A P ఇచ్చిన అప్రూవల్ ప్రకారము కొత్త అకాడమీ కన్స్ట్రక్షన్ చేయాలని ఒక నిర్ణయించడం జరిగింది జరిగింది దానికోసం ఇదే ఎగ్జిస్టింగ్ ప్రెమిసెస్లోనే ఒక రెండు ఫేజెస్లో, అంటే twelve acres six pha six acres first ఫేజ్లో, అలాగే సిక్స్ ఏకర్స్ సెకండ్ ఫేజ్లో ఈ అటవీ అకాడమీని నిర్మించాలని ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దీనికి total outlay thirty crores outlay ఇవ్వడం కూడా గవర్నమెంట్ అప్రూవల్ చేయడం జరిగింది. దాంట్లో మొట్టమొదటి ఫేజ్లో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్, అలాగే ఎగ్జిక్యూటివ్ హాస్టల్, అలాగే ట్రైనీస్ హాస్టల్ కోసమని ఒక పద్దెనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లు కూడా మనకి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము ఈ రాబోయే ఇరవై ఆరు తారీఖున మన ఉప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి ఫౌండేషన్ స్టోన్ వేయాలనుకుంటున్నాం. సో అందరూ మనకి కొత్త అకాడమీ వస్తే మనకి మనకి ఇంకా చాలామంది అటవీ అధికారులు ఫీల్డ్లో ట్రైనింగ్ అకాడమీలో ఫెసిలిటీ లేకుండా, అకామిడేషన్ ఫెసిలిటీ లేకపోవడం వలన వాళ్ళు చేయలేకపోతున్నాం. సో అకాడమీ అనేది full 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 fledged academy కానీ మనకు వస్తే ఎక్కువ మంది ట్రైనింగ్ ఇవ్వచ్చు. అలాగే ఇన్ సర్వీస్ ఆఫీసర్స్ కూడా ఎక్కువ సబ్జెక్ట్స్ మీద, కంటెంపరీ ఇష్యూస్ మీద ట్రైనింగ్ వచ్చని అనుకుంటున్నాం. దీంతో ఏపీ ఫారెస్ట్ అకాడమీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటుందని అనుకుంటున్నాం. Thank you.